ఇది అలాంటి ఇలాంటి పచ్చడి కాదండోయ్. విరిగిన ఎముకలను అతికించి నడుము మోకాలు నొప్పిని తగ్గించడమే కాకుండా విపరీతంగా వచ్చే దగ్గు, శ్వాసకు సంబంధించిన సమస్యను కూడా పూర్తిగా నయం చేస్తుంది. అదే నల్లేరండి. నల్లేరుకి మరొక పేరు వజ్రవల్లి. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా కావాల్సిన సామాన్లు అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా సిద్ధం చేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు, 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ నువ్వులు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, 2 పెద్ద టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పోపు దినుసులు ఇంగవ కూడా సిద్ధం చేసుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత నల్లేరుని శుభ్రం చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. నల్లేరుకి ఉండే పీచు ఎలా తీయాలంటే చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కాడల్ని ఇలా తీసుకోవాలి. దానికి ఉండే పీచ్ అంతా సపరేట్ చేసుకోవాలి. కొంచెం లేతగా ఉండే కాడల్నే తెచ్చుకోవాలండి. లేదు అంటే ఒక కాడ తెచ్చుకొని మనం ఇంట్లోనే టెర్రస్ మీద ఒక గోళంలో పెంచుకుంటే నల్లేరు ఇంట్లోనే పెరుగుతుంది. ఇలా శుభ్రం చేసుకున్న నల్లేరుని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 కప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేసి వేయించుకొని పచ్చడి చేసుకున్నాం అనుకోండి, అసలు నల్లేరు వెగటగా లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంట్లో చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది హెల్త్కి చాలా మంచిదనమాట. ఈ వేగిన పల్లీలన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కారానికి తగినన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నల్లేరులో calcium, vitamin C, vitamin B, ఇంకా యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయండి. వారానికి 2-3 సార్లు తినడం వల్ల బోన్స్లో వచ్చే సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుందంట. తర్వాత ఇందులోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి, 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకునే టైంలో ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి, హైలో పెట్టకూడదు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇందులో పల్లీలు, నువ్వులు వేసి వేయించి పచ్చడి చేస్తున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు నల్లేరు పచ్చడి అని కూడా ఎవరు అనుకోరనమాట. తిని టేస్ట్ చేసిన తర్వాత nalleru pachadi అని చెప్పాను. అంతవరకు కూడా మా ఇంట్లో వాళ్ళకి ఇది nalleru pachadi అని తెలియదు. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా కూడా లైట్గా మగ్గిన తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న నల్లేరు కాడల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగి మగ్గిపోవాలన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్లోనే ఉడికించుకోవాలండి, నీళ్లు వేయకూడదు. ఇలా ఆయిల్లో ఉడికించి పచ్చడి చేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయాయో. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా బాగా వేగి మగ్గిపోయిన తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇవి వేగడానికైతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇవి కాడలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, బాగా వేయించుకుంటేనే పచ్చడి బాగుంటుంది. నాకు కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. ఒక 15 నిమిషాల పాటు బాగా వేయించుకున్నాను. అప్పుడే పచ్చడి చాలా బాగుందన్నమాట. మిక్సీ జార్లోకి ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఆయిల్ కొంచెం వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కొంచెం ఇంగవ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగవ వేసుకుంటే ఏ పచ్చడైనా టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. నేను ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేద్దామని ఉంచాను, మర్చిపోయాను అనమాట. ముందే వేసుకోవాలి. పోపు వేసేటప్పుడే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టించుకున్న పచ్చడి అంతా వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించారంటే హెల్దీగా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ healthy pachadi వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.